హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ bagara rice చేస్తున్నాను నేను. ఒక 3 ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక ఆలుగడ్డ, ఒక క్యారెట్ తీసుకున్నాను నేను. కొంచెం వాటిని స్లైసెస్ చేసుకొని కొంచెం ఆలుగడ్డలు పెద్దగా కోసుకుంటే బాగుంటాయి. మా అమ్మాయికి పెద్దగా కోస్తే ఇష్టం అని పెద్దగా కోసాను నేను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది కదా, కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను నేను. కొత్తిమీర మా అమ్మాయికి పెద్దగా ఇష్టం ఉండదంట, అందుకని చిన్న చిన్న ముక్కలు చేసామంటే చిన్న చిన్నగా తరిగేసాను అనమాట. ఫస్ట్ స్టవ్ వెలిగించి నేను కుక్కర్లో ఎక్కువ వండుతాను. కుక్కర్ పెట్టి ఆయిల్ పోసి ఏంటి బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, లవంగాలు, షాజీరా వేసాక కొంచెం లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు, కొంచెం అనాస పువ్వు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక ఆనియన్ కోసాగా ఆనియన్ వేసేసా. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలన్నమాట. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తే కొంచెం మండిద్ది కదా, అందుకని కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకుంటే కొంచెం, అంటే మా ఇంట్లో కొంచెం పెద్దగా ఉంటే ఇష్టం, అందుకని ఫస్ట్ ఆలుగడ్డలు, తర్వాత ఏమొచ్చి క్యారెట్ ఇవి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యి కొంచెం ఆలుగడ్డలు మగ్గితే బాగుంటుంది. మగ్గిన తర్వాత మా ఇంట్లో ఎక్కువగా ఫెస్టివల్స్కి లేదా సండే సండే చేసుకుంటూ ఉంటాం, అందుకని చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది, తక్కువ కానీ అడుగుతూ ఉంటుంది అనమాట. ఎక్కువ బిర్యానీ తిందు, ఎక్కువ వెజ్జే తింటుంది, నాన్ వెజ్ అంతగా ఇష్టం ఉండదు. చికెన్ ఫ్రై లేదంటే ఎగ్ ఫ్రై ఇవే ఎక్కువ ఇష్టం తనకి. మనం అంతలోగా అల్లం పేస్ట్ చేయాలి. అల్లం పేస్ట్ కూడా వేసిన తర్వాత కొంచెం అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటూ ఉంటే కొంచెం బాగుంటుంది. కొంచెం నేను ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత దాంట్లో కొంచెం సరిపడా కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. అవి స్మెల్ వస్తూ ఉంటే బాగుంటుంది కదా, అప్పుడే తినేయాలి అనేంత ఫీల్ వస్తూ ఉంటుంది. మా అమ్మాయి అయితే అప్పుడే అడుగుతూ ఉంటుంది. నేను గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేస్తాను. వేసిన తర్వాత కొంచెం హైలో పెడితే మరుగుతూ ఉంటాయి కదా వాటర్. ఆ మరిగిన వాటర్లో రైస్ నానబెట్టాను. నానబెట్టిన రైస్ వేసేసి కొంచెం కలుపుకొని మళ్ళీ పైననే కొంచెం కొత్తిమీర, పుదీనా ఎక్కువ వేసుకుంటే, పుదీనా తక్కువ వేసుకొని కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది అనమాట. మా అమ్మాయికి అలా గ్రీన్ గ్రీన్గా కనిపిస్తే ఇష్టం. కుక్కర్ విజిల్స్ 2 విజిల్స్ అయినాక తీసాను నేను. తీసి మా అమ్మాయి కావాలని కదా వేడివేడిగా తిందుతాను, కానీ పెడదామని ట్రై చేశాను, పెట్టాను అనమాట. ఎలా ఉందో మీరే చెప్పాలి. తనకి లెగ్ పీస్ అంటే ఇష్టం, కొంచెం ఒక లెగ్ పీస్ వేసి కొంచెం గ్రేవీ వేసి పెట్టా. ఎలా ఉందో చెప్పండి.